నేను మీ పల్లెటూరు రాజు. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, మా ఊర్లో గ్రామంలో పండగ అనేది జరుపుతున్నామండి, గ్రామ వారధి. ఈ పండగ అనేది ఎందుకు జరుపుకున్నామంటే మా ఊరు కట్టుబాట్లు ప్రతి ఏటా జరుగుతాయండి ఈ పండగ. గ్రామ వారధి అంటే గ్రామంలో వాతావరణం అన్ని విధాలుగా మంచిగా ఉండేలాగా, వర్షాలు బాగా పడాలని, అలాగే మా ఊర్లో ప్రతి ఒక్కరు ఆనందంగా సంతోషంగా ఉండాలని, గ్రామంలో ఎటువంటి జబ్బులు కానీ జ్వరాలు కానీ అలా దుష్ట శక్తులు కానీ అలాంటివి రాకుండా ఈ పండగ అనేది జరుపుతారండి. ఊరంతా కలిసిమెలిసి కట్టుబాట్లతో అలాగా నీళ్ళ బిందెలతో అందరూ అలంకరణ అయ్యి స్నానాలు చేసి పొద్దున్నే ఊరు పొలిమేరల వరకు వస్తారు. వచ్చేసి పండగ అనేది జరుపుతారు. అలా 3 వారాలు ప్రతి ఆదివారం వచ్చి చేసి ఇది లాస్ట్ వారం అండి. అటు పొలిమేర అటువైపు ఇటువైపున దండం పెట్టుకొని లాస్ట్లో మేకపోతు అనేది దండం పెట్టి మొక్కు తీరుస్తారండి.
ప్రతి సంవత్సరం మర్చిపోతున్నా గౌరవుడు, ఏం గౌరవుడా.
ఈ విధంగా ఉంటుంది వీడియో, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అవతల పోతే అలా కుర్తి మన కురవడు, ఇటు పోతే మనకు
లాస్ట్ వరకు చూడండి. అలాగే నచ్చితే కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.
అందుకే ఇన్నాళ్ళు అటు కుర్తే మనకు కుర్తలేదేమో.
మా పల్లెటూరు ఆచారాలు ఎలా ఉంటాయన్నది నలుగురికి తెలియాలి కదా.
పడండి.
ఓకేనండి, మీ పల్లెటూరు రాజు. లాస్ట్ వరకు చూసేయండి.
మొక్కోండి మొక్కోండి, సంవత్సరానికి ఒకసారే కదా మీరు. రోజు వానలే పడాలమ్మా అని మొక్కోండి.
ఇంతకేం మొక్కుంటున్నా.
వానాలు కూరలు మొక్కుతారు కానీ బయట దుష్టశక్తులు రాకుండా
పంటలు పాలు పైరే చాలా బాగున్నా చేయి కట్టింది. అందరికీ వారం శుభాకాంక్షలు. అది మెల్లగా ఉంటుంది వాయిస్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు రాజు. చూడండి, మా ఊర్లో ఇదే లాస్ట్ వారం వారధుల పండగ.
అందరికి లాస్ట్ రోజు. నవ్వు నవ్వు, ఇదే లాస్ట్ రోజు.
నవ్వు నవ్వు, ఇదే ఆఖరి నవ్వు.
చెప్పండి ఏదైనా మన విలేజ్ గురించి, అసలు ఈ పండగ గురించి ఏంటన్నది చెప్పు బ్రదర్ ఒకసారి మీ మాటల్లో
ఇది మన సాంప్రదాయపరంగా జరిగే పండుగ. చెప్పడానికి ఏమంటే ఏముంది,
చెప్పు. ఎందుకు చేస్తారు ఏంటన్నది కూడా చెప్పాలా.
సంవత్సరానికి ఊరు ఆనవాయితీగా వారాలు
ప్రతి సంవత్సరం వాన పడ్డా పడపోయినా చేస్తారా పండగ?
వర్షం గురించి కాదండి,
వర్షం కోసం కాదు, బయట దృశ్య
గాళ్ళు దూళ్ళు రాకుండా. ఓకే, ఎందుకు చేస్తారు ఇది చెప్పండి అన్ని కొన్ని ఏమన్నా చెప్పు, ఏమన్నా కొంచెం నలుగురికి తెలిసే విషయాలు.
బయట జబ్బులు లాంటి అంటే దుష్టశక్తులు లాంటి, అదే మనకి ఒక కరోనా జబ్బులు లాంటి వస్తున్నాయి. అటువంటి మన ఊర్లోకి చొరబడకుండా, ఏ జబ్బులు రాకుండా
ఏ జబ్బులు కానీ రావు, అలాగా పంటలు కూడా బాగా పండుతాయి, వర్షాలు బాగా వస్తాయి.
పంటలు వర్షాలు అని బాగా పడ్డానికి
తర్వాత
కాదు, ఇలా కుడికిపోయింది.
ఇలా పోయింది, ఇలా పోయింది, అలా.
చాలా పోరా ఓకే.
పోయండి ఫాస్ట్గా. పర్లేదు పర్లేదు. పోయి పోయి.
ఫోన్ పోద్ది అప్పుడు, ఫోన్గా పడేస్తున్నారు. గుర్తుకుంటే మనం ఎన్ని చేసుకున్నా ఈ వీడియోలు గుర్తుకుంటే. కొంచెం అటు అడుగుని పోయింది, అడుగుని పోయింది, అడుగుని పోయింది.
బరువు అయిపోతే చిన్న చిన్న బిందెలు తెచ్చినట్టున్నారు.
మనం తర్వాత తర్వాత రేపు పొద్దున తరాలకి గుర్తుంటాయి ఈ వీడియోలు కదా. అంటే యూట్యూబ్లో ఉన్నది ఎప్పుడు పోదు. చూసుకొని కనీసం పండగలు జరిపిన మరి తెలుస్తుంది. అలాగే మర్చిపోతారు, ఉండకుండా కొన్ని పండగలు మర్చిపోతున్నారు. ఇవన్నీ గుర్తుంది.
అది గుర్తు చేయడానికి
అలా పోయి అలా పోయి
పోసాలా, ఏం పర్లేదు అలా.
పర్లేదు. ఏమల్లి ఇప్పుడే ఎక్కాల నాకు
అది నీకు
పోయాల పోయాలా ఏట్రా నాకు ఎక్కుతున్నాయి సీమలు.
అనుకున్నామండి, అటు ఇటు చూస్తున్నాను.
అది బాగా పోసావు. వేసినమ్మ లాస్ట్ పోసింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మాకు వారధి పండగ అన్ని విధాలుగా కీడు రాకుండా వర్షాలు పడాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలి, అలాగే మా ఊరు అన్ని విధాలుగా బాగుండాలని ఈ వారధి పండగను చేస్తారు. చూడండి ఫ్రెండ్స్.
వదినా. వదినా.
పొడిచి పడండి, అలా పడేసినా పర్లేదు, అలా పడేసిన
కొట్టు మరి దండం పెట్టుకుంటలేదు వెళ్ళి.
అది చెప్పు.
కొట్టు మరి దండం పెట్టుకోరా ఏటా? కొట్టు మరి దండం పెట్టుకోవాలా? అలా అనుకోవాలి కానీ వీళ్ళు కొట్టి మరి పోతున్నారు.
అంతేనా?
అప్పుడే ఎందుకు దండం పెట్టండి?
లడ్లు మిఠాయిలు.
ఏం రావద్దు, పోయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ
దూరం పోయి, దూరం. పోసాను పోసాను పోయాను చక్క. ఎయ్యి, అక్కడ ఏముంది లోట?
ఏ డబ్బులు కింద కడే మోగించాడు గట్టిగా. జాయ్ పోసే పర్లేదు. అక్కడ కున్నే పోయారు, కున్నే పోయండి. జాయ్ జాయ్ కున్ని కున్ని కున్నిటు అలా పోసండి.
లాస్ట్ తీయను, వేసేటప్పుడు తీయను.